ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శనివారం రాత్రి పడుకునే ముందు ఈ చిన్న ఉపాయం చేసి చూడండి, కోటీశ్వరులు అవుతారు. ఒక్కసారి మనం ఎంత ప్రయత్నించినా కోరుకున్నది ధనం సంపాదించలేం. అది ఎప్పుడు అంటే రెగ్యులర్గా జరుగుతుందని కాదు, ఒక్కొక్కసారి కష్టానికి తగ్గ ఫలితం కూడా రాదు. అప్పుడు చాలా మానసికంగా ఆవేదన గురవుతూ ఉంటాం. ఈ ఉపాయం చేయడం వల్ల మీరు కోరుకున్నంత ధనం సంపాదించగలుగుతారు. మీ డబ్బు రాబడి ఏదైతే డబ్బుకు రాబడికి సంబంధించిన ఆటంకాలు ఉంటే తొలగిపోతాయి. మీకు అనేక సమస్యలు, ఇబ్బందులు, వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే వాటి నుండి బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. అలాగే మీ ఇంటి నుండి నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక, మళ్ళీ చెప్తున్నాను, మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరే మార్గాలు మీకు తెలుస్తాయి. అలాగే నెరవేరుతుంది కూడా. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం ఈ ఉపాయాన్ని నిర్భయంగా కూడా చేయవచ్చు. ఆశ్చర్యంగా ఉంది కదూ, ఆడవారు నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. అంటే ఏదైనా నవ్వుతుందేమో అని భయంతో చాలామంది చేయరు, ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే చాలా తేలికైంది, విశేషమైన శక్తి కలిగిన ఉపాయం. ఎటువంటి పూజ చేయవలసిన అవసరం లేదు, మంత్రం జపించవలసిన అవసరం లేదు. ఇది మళ్ళీ చెప్తున్నాను, ఇది రామబాణం లాంటి ఉపాయం. ఆ పదం వాడాలంటే చాలామంది భయపడతారు. కారణం ఏంటంటే ఎదురు లేదు, ఖచ్చితంగా ఫలితం వస్తుంది అని అర్థం. అందుకని రామబాణం లాంటి ఉపాయాన్ని చెప్తున్నాను. మీరు ఈ ఉపాయాన్ని శనివారం రాత్రి పడుకునే ముందు చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సింది గుప్పిడి గోధుమలు. గుప్పిడి అంటే గుప్పిడి గోధుమలు కావాలి. అలాగే మట్టి పాత్ర, ఏదైనా ప్రమిది కావాలి, ఇలాంటిది ఏదైనా మట్టి పాత్ర కావాలి. ఈ ఉపాయాన్ని శనివారం నాడు మాత్రమే చేయాలి. అంటే ఏ శనివారం అయినా చేయవచ్చు, శనివారం రాత్రి మాత్రమే చేయాలి. మీరు రాత్రి మీ పనులన్నీ పూర్తయిన తర్వాత పడుకోవడానికి వెళ్ళే ముందు ఈ ఉపాయం చేయాలి. ఈ ఉపాయం చేసే ముందు కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని ఈ ఉపాయం చేయండి. మీరు కుడి చేతిలో గోధుమలు ఒక పిడికెడు పట్టుకోండి. ఇలా ఒక గు కరెక్ట్గా కుడి చేతిలో ఒక పిడికెడు.
పట్టుకున్న తర్వాత మీ మనసులో కోరికలు, సమస్యలు చెప్పుకోండి. అందులో ధనరాబడి పెరగాలని, అధిక ధనం సంపాదించాలని కోరుకోండి. తర్వాత మీరు ఈ గోధుమల్ని, అంటే మీ చేతిలో ఉన్న, మీ పిడికిల్లో ఉన్న గోధుమల్ని ఇలా మట్టి ప్రమిదలో కానీ, ఏదైనా మట్టి పాత్రలో కానీ, మట్టి మూకుల్లో కూడా వేయచ్చు. నేను చూపిస్తున్న ప్రమిద చూపిస్తున్నా మీకు నేను, ఎందుకంటే మనకు అందుబాటులో అందరికీ ప్రమిదలు ఉంటాయి కాబట్టి. ఇదిగోండి, ఒక పిడికిడు, కరెక్ట్గా పిడికిడు దీంట్లో వేశాను. తర్వాత దీన్ని మీ ఇంట్లో ఏదైనా గదిలో తూర్పు దిక్కున పెట్టండి. అది కిటికీలో లేదా కబోర్డ్లో ఎక్కడైనా పెట్టవచ్చు. గోధుమల పైన మూత పెట్టాల్సిన అవసరం కూడా లేదు. దీన్ని ఒక నెల తర్వాత, అంటే కరెక్ట్గా ఒక నెల, ఒక నెల తర్వాత ఈ గోధుమల్ని, ఈ ప్రమిదిని మీరు ఏదైనా చెట్టు మొదల్లో వేసేయండి. బయట ఎక్కడైనా చెట్టు మొదల్లో వేసేయండి. మళ్ళీ ప్రమిద మీరు మట్టి ముక్కుడి కానీ ప్రమిదలో పెట్టారనుకోండి, వీటిని మార్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు యాజ్ టీజ్గా మీరు మళ్ళీ ప్రమిద వాడుకోవచ్చు. మళ్ళీ ప్రమిదిని నీళ్ళతో శుభ్రం చేసి మళ్ళీ శనివారం రోజు రాత్రి గోధుమలు వేసి మళ్ళీ అదే ప్రదేశంలో పెట్టండి. ఈ ఉపాయం ఆరు నెలలు చేయండి. అంటే ప్రతి నెల అద్భుతమైన ఫలితం కనిపిస్తుంది. మీరు కోరుకున్నది ధనం సంపాదించగలుగుతారు. మీ మనసులో ధనానికి సంబంధించిన కోరికలన్నీ నెరవేరుతాయి. చాలా తేలికైంది, విశేషమైన శక్తి కలిగింది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు. రామబాణం లాంటి ఉపాయం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. తేలికైంది, డబ్బు ఖర్చు అయ్యేది కాదు. రామబాణం లాంటి ఉపాయం ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. అనుమానం ఉన్నా నమ్మకం లేకపోయినా పొరపాటున ప్రయత్నం చేయవద్దు, అది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒకటి చెప్తున్నాను, పది మంది మిత్రులకి షేర్ చేసి వారి జీవితాలు కూడా మార్చండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, అలాగే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఏది ఆచరించగలిగితే అది చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.